మైనర్లు మరియు వాహనదారులు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. ఎమ్మిగనూరు పట్టణ ఎస్ I మధుసూదన్ రెడ్డి పట్టుబడిన వాహనాలకు జరిమానా విధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో ప్రతిరోజు మైనర్లు డ్రైవింగ్ చేసేవారిని, త్రిబుల్ రైడింగ్ చేసేవారిని, మొబైల్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసేవారిని, లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపేవారిని, రాంగ్ ప్లేస్లో పార్కింగ్ చేసేవారిని, ఓవర్ స్పీడ్తో నడిపేవారిని ఏ సమయంలోనైనా తనిఖీ చేస్తామని, అందులో పట్టుబడితే చట్ట ప్రకారం జరిమానా విధించబడుతుందని తెలియజేశారు. మైనర్లు డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే మొదటిసారి ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు జరిమానా విధించబడుతుందన్నారు. రెండవసారి పట్టుబడితే బండ్లు ఇచ్చిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. అలాగే మైనర్లు సరదా కోసమో స్టేటస్ చూపించుకోవడం కోసమో వారికి వాహనాలు ఇస్తే వారు ప్రమాదాలు కొని తెచ్చుకోవడం కాకుండా ఇతరులకు ప్రమాదాలు కలుగజేసి వారి ప్రాణాలను తీస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని ఆయన తెలిపారు. అలాగే గత వారం రోజుల నుండి రెండు వందల వాహనాలను పట్టుకొని జరిమానా విధించడం జరిగిందని తెలియజేశారు. ఈ రోజు ముప్పై ఐదు వాహనాలను పట్టుకొని జరిమానా విధించారు. కాబట్టి పట్టణ ప్రజలు ఎవరు కూడా మైనర్లకు వాహనాలు ఇవ్వడం కానీ, ర్యాష్ డ్రైవింగ్లో గాని, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం కానీ, లైసెన్సులు లేకుండా నడపడం కానీ, మొబైల్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం కానీ, త్రిబుల్ రైడింగ్ చేయడం కానీ, అతి వేగంగా నడపడం కానీ చేయవద్దని సూచించారు. ఒకవేళ అలాంటి వాటిలో పట్టుపడితే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుని క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
గత పది రోజుల నుంచి రెగ్యులర్గా మైనర్ వాహ మైనర్ వాహనాలు నడిపిన వాళ్ళని కానీ, లైసెన్స్ లేని వాళ్ళని కానీ, మొబైల్ డ్రైవింగ్ చేసే వాళ్ళని కానీ, ట్రిపుల్ రైడింగ్ చేసే వాళ్ళని కానీ రెగ్యులర్గా పట్టుకుంటున్నాము. రాంగ్ ప్లేసుల్లో పార్క్ చేసిన వాళ్ళని కూడా ఎలాంటి ఉపేక్ష లేకుండా వాళ్ళకి ఖచ్చితంగా ఫైన్లు ఇంపోజ్ చేస్తున్నాము. ఇదే కంటిన్యూ అవుతుంది రాబోయే కాలంలో కూడా. ఎప్పుడు పలానా టైం అని లేకుండా ఎప్పుడైనా సరే, రోజులో ఏ టైంలో అయినా సరే మేము రెగ్యులర్గా వాహనాలను చెక్ చేస్తాము. చెక్ చేసిన క్రమంలో మైనర్లు వాహనాలు నడుపుతున్నా, ఓవర్ స్పీడింగ్ చేస్తున్నా, ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నా, మొబైల్ డ్రైవింగ్ చేస్తున్నా, ఎక్కడ పడితే అక్కడ వాహనాలు పార్క్ చేసినా తప్పనిసరిగా చట్టంలో ఏ విధంగా అయితే రూపొందించబడి ఉంటుందో చట్టంలో నిర్ణయించిన ప్రకారం ఫైన్లను విధిస్తాము. ఆ ఫైన్లు ఎట్లుంటాయంటే, మైనర్ వాహనం నడిపితే మొదటిసారి అయితే ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు ఫైన్ వేస్తారు. దాంతోపాటు రెండవసారి కూడా అలాగే జరిగితే వాళ్ళ పేరెంట్స్ లేదా బండి ఓనర్ ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తాం. మళ్ళీ చెప్తున్నాను, ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు ఫైన్ విధించడంతో పాటు వాళ్ళకి బండి ఇచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు వాహనం ఇచ్చింది ఏదో సరదాకో లేకపోతే మీ యొక్క స్టేటస్ చూపించుకోవడం కోసమో అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి పెద్దవాళ్ళకు ఉన్నంత విచక్షణ ఉండదు. రోడ్డు మీద వాహనం నడిపేటప్పుడు ఏదైనా ప్రమాదానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది, లేదా ఎదుటి వాళ్ళను ప్రమాదానికి గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన ప్రాణం ఎంత ఇంపార్టెంటో ఎదుటోళ్ళ ప్రాణం కూడా అంతే ఇంపార్టెంట్. ఇట్లాంటి చర్యలు చేసే వాళ్ళకి, వాటిని ఎంకరేజ్ చేసే వాళ్ళకి చట్టంలో రూపొందించిన అత్యంత హై లెవెల్ పనిష్మెంట్ ఖచ్చితంగా ఇస్- ఇస్తారు. ఇది దృష్టిలో పెట్టుకోవాలా, అందరూ మాకు కోఆపరేట్ చేయాలా. ఈరోజు గత వారం రోజుల నుంచి దాదాపు రెండు వందల వాహనాలు స్టేషన్ తీసుకొచ్చి ఫైన్లు విధించాము. అలాగే ఈరోజు ఈరోజు పొద్దు నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు వాహనాలు ఫైన్లు విధించాము. ఇది కంటిన్యూస్గా జరుగుతుంది. ఇప్పటివరకు దాదాపు అందరికీ చెప్పాము, ఫైన్లు విధించాము. ఇక మీదట ఖచ్చితంగా కేసులు, క్రిమినల్ కేసులు వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. క్రిమినల్ కేసులు అయితే తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో అందరికీ తెలుసు. గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కానీ, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ కానీ, లేకపోతే మేము ఇంకొకటి రికమెండ్ చేస్తున్నాం, పెన్ నెంబర్. పెన్ నెంబర్కి లింకప్ చేసి వాళ్ళ యొక్క కాండక్ట్ సర్టిఫికేట్లో కూడా ఇవన్నీ మెన్షన్ చేసి రేపు ఫ్యూచర్లో వాళ్ళ యొక్క మిస్కాండక్ట్ గురించి బయటకు కూడా తెలిసే విధంగా చేస్తాము. కాబట్టి పేరెంట్స్ గుర్తుంచుకోండి, మీ పిల్లలకి వాహనాలు ఇవ్వద్దు. వన్స్ మీరు లైసెన్స్ తీసుకోండి, వాహనాన్ని దర్జాగా నడపండి. మీకు ఆ వాహనానికి నడిపే అర్హత లేని వాళ్ళు ఎవరు వాహనం నడిపే హక్కు లేదు. ఇది గ- గమనించండి, అందరూ సహకరించండి. Thank you very much. నా పేరు మధుసూదన్ రెడ్డి, ఎమ్మిగనూరు టౌన్ ఎస్.ఐ.